6 లక్షల కోట్లు ఏదో అంటున్నారు, కానీ వాస్తవానికి కార్పొరేషన్లు తీసుకున్న అప్పులు కూడా కలిపితే 10 లక్షల కోట్లు అంటున్నారు. అసలు వీటి మీద ప్రభుత్వం శ్వేతపత్రమే పెట్టాలి కదా. పై వాళ్ళు చెప్పింది తప్పు అంటే శ్వేతపత్రం ఇచ్చి ఏ కార్పొరేషన్ ద్వారా ఎంత ఉంది, గవర్నమెంట్ గ్యారంటీల ద్వారా ఎంత ఉంది, అవన్నీ ప్రకటించాలి. ఇవన్నీ ట్రాన్స్పరెంట్గా ప్రజలకు తెలియాల్సింది. హైకోర్టు కూడా చాలా విషయాల్లో సందర్భాలు చెప్పింది, అన్ని జీవోలు మీరు ట్రాన్స్పరెంట్గా ఉంచాలి, ఇవన్నీ దోబూచులాటలు ఎందుకు అనేసి. అందువల్ల ఇవన్నీ కూడా ఒక శ్వేతపత్రం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ రూపంగా తీసుకున్న అప్పులు ఎంత, కార్పొరేషన్ల ద్వారా తీసుకున్నటువంటి అప్పులు ఎంత, ఇవన్నీ స్పష్టంగా తెలియపరచాలి. ఈ అప్పులకి సంవత్సరానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నారు, ఆ వడ్డీ కట్టడానికి మళ్ళీ ఎంత అప్పులు చేస్తున్నారు అంటే వడ్డీ కట్టడానికి అప్పులు చేసి వడ్డీ కట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయి. బడ్జెట్ గతంలో చూశాం కాబట్టి దాని ప్రకారంగా మా అవగాహన. అందుకే ఫిగర్స్ జోలికి పోవటం లేదు, కానీ ఆ ఫిగర్స్ స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వమే చెప్పాలి, శ్వేతపత్రం ఇవ్వాలి అసలు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం మీద ఆ నిధులు ఎందుకు వచ్చినాయి. నాకు చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచరు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కనీసం 15 నుంచి 20% క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలి. అంటే ఆస్తుల మీద డబ్బు ఖర్చు పెట్టాలి. బడ్జెట్లో 20% నుంచి 15% ఉంటేనే అప్పుడు రెవెన్యూ జనరేట్ అవుతుంది. అది రెవెన్యూ జనరేట్ అయ్యే క్యాపిటల్ ఎక్స్పెండిచరు చాలా తక్కువ అవుతుంది. అది సిఏజీ ఆడిట్లోనే స్పష్టంగా చూపించారు. అందువల్ల సిఏజీ ఆడిట్లో అయితే చాలా చూస్తున్నామండి అవన్నీ కూడా. ఇవన్నీ బట్టి గతంలో అయితే ఏ ప్రభుత్వం అయినా సరే 3 మాసాలు నిధులు వాడుకున్నాక యూటిలైజేషన్ యూసీ సర్టిఫికేట్స్ కేంద్రానికి ఇస్తేనే తదుపరి విడత నిధులు విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి కనిపించట్లేదు. అందువల్ల కేంద్రం కూడా వీటి మీద దృష్టి పెట్టాలా, ఒక శ్వేతపత్రం ప్రకటించి ఇప్పుడు ఎవరిది కరెక్టా అన్న చెప్పడానికి ప్రభుత్వం నిజాయితీగా ఉంటే చెప్పాలండి ముందుకొచ్చి, ఇదిగో ఈ రకంగా ఇంత అప్పులు తీసుకున్నాం, కార్పొరేషన్ ద్వారా ఎన్ని అప్పులు తీసుకున్నాం, ప్రభుత్వం ఎన్ని అప్పులు తీసుకుంది అని. అప్పులైతే చాలా ఎక్కువగా ఉన్నాయి, అది అందరూ చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం పెద్దలే చెప్తున్నారు.
కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ అదే మన ఉత్తరాంధ్ర ఐక్యవేదిక తరపున మీరు పిలుపునిస్తారు.
ఉత్తరాంధ్ర ఐక్య వేదిక కాదు మాది, ఉత్తరాంధ్ర చర్చా వేదిక.
ఉత్తరాంధ్ర అభివృద్ధి, Okay sir, sorry.
చర్చా వేదిక ద్వారా ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి కృషి చేయడం ఒకటి, రాజకీయంగా ఏ పార్టీ చేయాలా ఏ పార్టీ చేయకూడదు అన్నది కాదు ఈ వేదిక.
అంటే ఇప్పుడు ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం,
మాకు అభివృద్ధి, అందుకే ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడాను, ప్రాజెక్ట్స్ వరకు అవ్వాలి, అది మా ఇంట్రెస్ట్.
అవును,
అది ఎవరు చేస్తారంటే వాళ్ళే చేశారని చెప్తాం, ఎవరు చేయకపోతే చేయలేదని చెప్తాం.
అంటే ఇప్పుడు ఉండేటువంటి, అదే సార్, ఇప్పుడు ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేయలేదని ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు.
మరి 4.5 సంవత్సరాలు అయింది, మరి ఆయన దగ్గర ఏమైనా అద్భుతాలు ఉండి ఈ 6 మాసాల్లో పోలవరం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏమైనా పూర్తి చేసేటువంటి అద్భుతాలు ఏమైనా ఉంటే మనకు తెలియదు మనకు.
సో నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుందని మీరు భావిస్తున్నారు? అది సార్
అందువల్ల ఈ 6 నెలలు వెయిట్ చూడమంటాడేమో తెలియదు.
3 నెలలు, 3 నెలలు, అందరూ
జనసేన పొత్తు గురించి మీ అభిప్రాయం చెప్పండి. మీ అభిప్రాయం
నా అభిప్రాయంతో పనే ఉంది, ప్రజలు దాని మీద నిర్ణయం తీసుకుంటారు.
సార్, 2024 రాజకీయ ప్రకటిస్తారు సార్.
సార్, మాజీ మంత్రివర్యులు
ఏమండి
2024 రాజకీయంగా ప్రకటిస్తారు పార్టీకి.
తెలియదండి ఇంకా,
సార్, మీ క్యాడర్లో ఉత్సాహం ఎప్పుడు నింపబోతున్నారు చెప్పండి.
చూద్దాం,
ఏదైతే
త్వరలో ఒక ఆలోచిస్తాను, సీరియస్గా దీని మీద ఆలోచిస్తాను. ఆలోచించి తగు ఏం లేదు, అలాంటిది ఏం లేదు, డేట్లు ఏం లేదు,
సార్, పలానా డేట్ అనేది ఫిక్స్ చేసింది.
కాదండి, ఈ ఎన్నికల్లో మీ రాజకీయంలో
డేట్లు ఏం లేదు. నేను చెప్పే కదా, నాకైతే ఒత్తిడి అయితే ఉంది దాని మీద, ఉంది ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువైంది.
ఒత్తిడి ఎప్పుడు ఉంది కదా, ఒత్తిడి కొత్తగా రాలేదు కదా.
దాని మీద తగు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఉంది
ఉంది, అది జాప్యం చేయడానికి కూడా అవకాశం లేదు.
అది అంతే కదా.
మీరు దాటవేయడానికి అవకాశం
రామ్కి గారు ఒక మాట చెప్పారు.
ఉండండి.
ఆ టైం చెప్పలేను చెప్తాను,
టైం అది కాదు, దాటవేయడానికి కూడా టైం లేదు. ప్రజలకు టైం లేదు, మీ అభిమానుల టైం లేదు, మాకు టైం లేదు.
అంతే కదా.
ఏమైనా పార్టీ ఆహ్వానం వచ్చిందా సార్? ఏమైనా పార్టీ నుంచి ఆహ్వానం వచ్చిందా? పార్టీ నుంచి ఏమైనా
చాలా వచ్చాయి
పార్టీ గురించి
ఆహ్వానం వచ్చిందా?
అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఏముంది అవన్నీ.
ఏ పార్టీ అనేది అది వేరే విషయం.
పోటీ చేసే అవకాశం ఉందా ఈసారి?
సార్. ఈ రోజు మాట్లాడిన దాన్ని బట్టి మీరు కంప్లీట్ గా వైసీపీ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఉన్నారు, అంటే టీడీపీలో జాయిన్ అవబోతున్నారు అనుకోవచ్చా?
ఎన్నికల ముందే పార్టీ
నేను మాట్లాడింది వైసీపీ కాదు, ప్రభుత్వ వైఫల్యం గురించి మాట్లాడాను. అది ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా వైఫల్యం అయితే వైఫల్యం అని చెప్తాను.
ప్రస్తుతం వైసీపీ కదా,
ఇప్పుడు గతంలో ఉత్తరాంధ్ర చర్చా వేదిక అనుకున్నాం, అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, మరి అప్పుడు చాలా అజిటేషన్ చేసాం.
ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ కదా.
పార్టీ ప్రభుత్వం మీద కాదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత, ప్రభుత్వం మాకు చేయాలని కోరుతున్నాం, డిమాండ్ చేసాం. ఇవి వాళ్ళు ఎలక్షన్లో ప్రామిస్ చేశారు, ఇవన్నీ చేస్తాం. ఈ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో ఉన్నాయి ఇవన్నీ. ఉత్తరాంధ్ర చర్చ సుజల స్రవంతి కానీ పోలవరం కానీ ఇవన్నీ మేనిఫెస్టోలో ఉన్నవి కదా, కొత్తవేం కాదు. ఆ మేనిఫెస్టోలో ఉన్నవే ఎందుకు అమలు చేయట్లేదు? అమలు చేయాలి కదా. అది ఎవరైనా అడుగుతారు. ఇది వీళ్ళు ఇప్పుడు ఈ రోజైతే ఈ ప్రభుత్వం ఉంది, ఇది కాదు ఎవరన్నా వాళ్ళనే అడుగుతాం.
ప్రభుత్వం 98% అన్ని హామీలు అమలు చేస్తామని అంటున్నారు.
మరి ఏ హామీలు చేశారో చెప్తే ఇప్పుడు మీకు మీరే ప్రశ్నించుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఏమైనా అమలు చేశారా? ఇది అమలు చేశారంటే ఇప్పుడు వదిలి వెళ్ళిపోతాను
అంటే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు కానీ అభివృద్ధి పథకాలు అయితే అమలు చేయలేదు.
నేను. నేను సంక్షేమం గురించి మాట్లాడలేదు, నేను అభివృద్ధి గురించి మాట్లాడాను. సంక్షేమం గురించి నేనేం కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ప్రభుత్వం అనేసరికి సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు. రెండు కళ్ళు చూస్తేనే మనం విపులంగా చూడగలుగుతాం ప్రపంచాన్ని. రెండు కళ్ళు ఒక కన్ను కనిపించకపోతే ప్రపంచం పూర్తి కనిపించదు. అందువల్ల రెండు కళ్ళు ఉండాలి. మేము రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నాం, అప్పుడు కూడా సంక్షేమ కార్యక్రమాలు చేసాం. కానీ ఏనాడు అభివృద్ధికి ఆటంకపడే విధంగా వెళ్ళలేదు. అలా బ్యాలెన్స్ మెయింటైన్ చేశారు. వస్తున్నటువంటి రాబడికి, పెడుతున్నటువంటి ఖర్చులకి, ప్రజల అవసరాలు ఏంటి, ముఖ్యమైనటువంటి చదువు, ఆరోగ్యం, ఉపాధి అవకాశాలు, వీటిలో ఎక్కువ పెట్టుకున్నాం. ప్రత్యేక హోదా మాట ఎటా ఉన్నా కనీసం ఇవైనా కూడా అవుతాయని అనుకున్నాం.
ప్రత్యేక హోదా విషయంలో ఏ విధంగా కూడా చేయలేకపోతున్నారు ఎవరు. కనీసం వాళ్ళు అనౌన్స్ చేసిన రైల్వే జోన్ కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ ఇవన్నీ అవుతాయనుకున్నాం. ఇవన్నీ కాలేదు. ఒక విధంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకి తూట్లు పొడిచే విధంగా ప్రభుత్వ పరిపాలన కనిపిస్తూ ఉంది. ఇవన్నీ సరిపోవని చెప్పి మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా గర్వంగా విశాఖ ఉత్తరాంధ్ర అనేసరికి మనం steel plant, Visakha steel plant గురించి గర్వంగా మనం చెప్పుకుంటాం. స్టీల్ ప్లాంట్ మన దగ్గర ఉందని చెప్పుకుంటాం. లక్షలాది కుటుంబాలు దానివల్ల జీవనోపాధికి దొరుకుతూ ఉంది. 32 మంది ప్రాణ త్యాగాలతో ఎంతోమంది ఆహర్నిశలు నిస్వార్థంగా ప్రయత్నాలు చేసి ఆ ప్రాజెక్టు తీసుకొస్తే ఇప్పుడు ఆ ప్రాజెక్టు ప్రైవేటీకరణ దిశగా బాటలు వేస్తూ ఉంది. అది చిత్తశుద్ధితో ఆపేటువంటి కార్యక్రమం చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు అయితే కనిపించట్లేదు. ఏదో నామక ఎక్కడైనా మాట్లాడుతున్నారేమో కానీ చిత్తశుద్ధితో ఇది ఆపే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి రాజకీయాలకు అతీతమైనటువంటి అవినాభావ సంబంధం ఉందని స్పష్టంగా ముఖ్యమంత్రి గారి వేదిక మీద నుంచే ప్రధానమంత్రి గారు ఉంటున్న వేదిక మీద తెలియపరచడం జరిగింది. ఎంత రాజకీయ అతీతం ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఎందుకు ఆఫ్ చేయలేకపోతున్నారు? నిజంగా విశాఖ మీద ప్రేమ ఉంటే మాకు క్యాపిటల్ కంటే ముఖ్యం విశాఖ స్టీల్ ప్లాంటే మాకు క్యాపిటల్. స్టీల్ ప్లాంట్ ఉంటే క్యాపిటల్ కంటే ఎక్కువ ఉన్నట్టే మాకు. ఉన్నదే తీసి పడేస్తుంటే కొత్త దాని గురించి అనవసరం. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గంగవరం పోర్టు, అది ప్రైవేటు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద వచ్చింది. అది 33 సంవత్సరాల తర్వాత పూర్తిగా ప్రభుత్వ పరంగా అది మార్పు వస్తుంది ప్రైవేట్ వాళ్ళ చేతుల నుంచి. ఇప్పటికే 15-16 సంవత్సరాలు పూర్తయింది. ఇంకో 15 సంవత్సరాల్లో అది ప్రభుత్వానికి దఖలయ్యేటువంటి పరిస్థితుల్లో అది గంగవరం పోర్టు ప్రైవేట్ వ్యక్తులకి కేవలం రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉన్నటువంటి 10-11% ఉన్నటువంటి ఆ వాటా కేవలం 600 కోట్ల రూపాయలకి అదాని అన్నటువంటి వ్యవస్థకు ఇచ్చివేయడం జరిగింది.
ఇన్ని కార్యక్రమాలు అయితే చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న పని. ఇది వారి చేతిలో ఉన్నటువంటి వాటా ఇచ్చేయాల్సిన అవసరం లేదు. ఒక 15 సంవత్సరాలు అయితే మొత్తం పోర్టే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి వస్తుంది. ఇవి కూడా నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు చూస్తూ కూర్చున్నారు. మటుకు మార్పు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర విద్యాపరంగా, వైద్యపరంగా, ఆర్థిక పరంగా, వ్యవసాయ పరంగా, పారిశ్రామిక పరంగా అన్ని రంగాల్లో కూడా వెనుకబడి ఉంది. అత్యధికంగా గర్భిణీ స్త్రీలు చనిపోతున్నది, చిన్నపిల్లలు చనిపోతున్నది ఉత్తరాంధ్రలో, ఈ రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే. అదేవిధంగా ఎక్కువ మంది గిరిజనులు చనిపోతున్నటువంటి ప్రాంతం మనదే. ఇటువంటి ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడం సముచితమైనటువంటి నిర్ణయం కాదు. ఈ ప్రాంతానికి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే విశాఖ స్టీల్ ప్లాంటు ఉన్నటువంటి కెపాసిటీ 3.3 మిలియన్ టన్నుల కెపాసిటీ ఉంటే దాన్ని 6 మిలియన్ టన్నులకు తీసుకెళ్లారు. ఇప్పుడు 7.3 మిలియన్ టన్నులు ఉంది ఇది. అదేవిధంగా ఎన్టీపీసీ 1000 మెగావాట్స్ ఉంటే దానికి ఒక 1000 మెగావాట్స్ యాడ్ చేసి 2000 మెగావాట్స్ చేశారు. బిహెచ్పివి ప్రైవేటీకరణ అయిపోద్ది అనేటువంటి పరిస్థితుల్లో, ఎల్ఎన్టీకి వెళ్ళిపోద్ది అనేటువంటి పరిస్థితుల్లో అది అడ్డుకొని ప్రైవేటీకరణ జరగకుండా మా ప్రభుత్వంలో పోరాడి అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే మీకు ఉన్నటువంటి అక్కడ నవరత్న కంపెనీ అయినటువంటి మీకు బెల్ కంపెనీకి, బిహెచ్ఎల్కి కంపెనీకి అది మెర్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా హిందూస్థాన్ షిప్ యార్డు మూతపడాల్సినటువంటి షిప్ యార్డ్ని తీసుకొచ్చి అది ఇండియన్ నేవీలోకి మెర్జ్ చేయడం జరిగింది, అనుసంధానం చేయడం జరిగింది. అందువల్ల ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పోకుండా ఆపడమే కాకుండా దానికి మళ్ళీ అభివృద్ధి చేసే కార్యక్రమాలు జరిగాయి. ఇంకా ఎక్స్ట్రాగా దాని కెపాసిటీస్ పెంచి వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చేశారు. అదే విధానంలో అదే సిద్ధాంతంతో రాజశేఖర రెడ్డి గారి తనయుడు కూడా వెళ్తాడని శాసించాం. ఆయన ఉన్న ప్రాజెక్టులు ప్రభుత్వ రంగ పరిశ్రమలను ఇంకా అభివృద్ధి చేస్తే ఇప్పుడు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ వైపు వెళ్తా ఉంది. మొన్ననే చూసాం, మీరు జిందాల్ వాళ్ళకి ఒక బ్లాస్ట్ ఫర్నేస్ ఇచ్చివేసినటువంటి పరిస్థితి కూడా ఒక ఎంఓయూ జరిగిందంటారు. ఇదే జిందాల్ వాళ్ళు బహుశా నాకు తెలిసి కడపలో కూడా వాళ్ళు ఎంఓయూ రాసుకున్నారు కడప స్టీల్ ప్లాంట్కి. ఒక 500 కోట్ల రూపాయలు పెట్టాల్సింది పెట్టకుండా వాళ్ళు జిందాల్ వాళ్ళకు ఒక బ్లాస్ట్ ఫర్నేస్ ఇస్తే ఇది ఇప్పటికే ప్రైవేటీకరణకు ఇది మొదటి మెట్టుగా మనం ఆలోచించి దీన్ని వెంటనే అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎందువల్ల మాట్లాడటం లేదు? రాష్ట్ర ప్రభుత్వం తెలియకుండా జరిగినటువంటి విషయాలు ఏం కాదు ఇవన్నీ. ఎంతోమంది ఎన్ని రోజులు అక్కడ నిరాహార దీక్ష సుమారు 1000 రోజుల పైన అయిపోయింది అక్కడ కూర్చొని కార్మికులు.
1052 రోజులు అంటున్నారు. ఇన్ని రోజులు కాదు, ఇంకో 1000 రోజులు కూర్చున్నా కాదు, రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి మా రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటున్నాయనేసి గట్టిగా ఒత్తిడి చేస్తే ఎందుకు ఈ ప్రాజెక్టు ప్రైవేటీకరణ ఆగకుండా ఉంటుందన్న చూద్దాం. రాష్ట్ర ప్రజలంతా ఈ ప్రభుత్వం వెనకాతలు ఉంటారు, అన్ని రాజకీయ పక్షాలు ఈ ప్రభుత్వం వెనుకుంటాయి. కానీ ఒక సందర్భంలో కూడా అన్ని రాజకీయ పక్షాలని ఢిల్లీకి తీసుకుని వెళ్ళి ఇది మా రాష్ట్ర ప్రజలకి వ్యతిరేకమైనటువంటి నిర్ణయం అనేసి ఆపే ప్రయత్నాలు జరగట్లేదు. కేరళలో కూడా ఇటువంటి ప్రభుత్వపరమైనటువంటి పబ్లిక్ సెక్టార్ యూనిట్ ప్రైవేటీకరణ చేసేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ అడ్డుకొని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకొని వాళ్ళు నడిపిస్తున్నారు. అందరికీ మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రజలు ఏమన్నా మంది రైతులు, కార్మికులు, ఉద్యోగస్తులు, యువత, అన్ని రంగాల మహిళలు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని, ఈ ఏడాది రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి సాధించాలని ఆ భగవంతుని కోరుతూ మీ ద్వారా ప్రజలకు నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నవి దారాదత్తం చేసి ఇచ్చేయాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రేటర్ విశాఖ అని చెప్పి అనకాపల్లి భీమిలి మున్సిపాలిటీ కలిపి మెట్రో రైలు వస్తుంది అనుకుంటే కనీసం ఆ మెట్రో రైలుకి డిపిఆర్లు కూడా ఇప్పటివరకు పంపించలేదంటే అసలు ఈ 4.5 సంవత్సరాల్లో ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? దీని మీద ఒక శ్వేతపత్రం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నాకైతే స్పష్టంగా రాజశేఖర రెడ్డి గారు ఆశయాలను నెరవేర్చడానికి, ఆయన సిద్ధాంతాలు కొనసాగించడానికే ఈ పార్టీ స్థాపించడం జరిగింది. ఎందుకంటే ఆ పార్టీ స్థాపించినప్పుడు నేను కూడా ఉన్నాను కాబట్టి అందులో. కానీ ఈరోజు రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాలకు తూట్లు పొడిచే విధంగా ఆయన సిద్ధాంతాలు ఏమాత్రం కూడా అమలు పరచకుండా ఆ సిద్ధాంతాలకి వ్యతిరేక విధంగా ఈ ప్రభుత్వం పయనించడం అన్నది చాలా సిగ్గుచేటు అనేటువంటి విషయం. మేమైతే ఈ ప్రభుత్వం నుంచి ఇది ఆశించలేదు. తప్పనిసరిగా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్ ఆపుకోవాలి. గంగవరం లాంటి పోర్టు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేశారు, పెద్ద పోర్టు. ఈ రాష్ట్రంలో పోర్టులు అయితే ఏం మిగలేదు. అటు కృష్ణపట్నం పోర్టు కూడా అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద ఉంది, అది కూడా అదానికి వెళ్ళిపోయింది. కాకినాడ పోర్టు కానీ, కాకినాడ సీ పోర్టు కానీ అవి కూడా అరవిందో కంపెనీ వాళ్ళకి ఎవరికో వెళ్ళింది. ఇవన్నీ ఇంక అన్నీ కూడా పూర్తిగా మన కోస్ట్ అంతా కూడా ఎంత పెద్ద కోస్ట్ లైన్ ఉండి దీనివల్ల ఎంతో లాభపడాల్సినటువంటిది ఈరోజు ప్రైవేటీకరణ అయిపోవటం వల్ల ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో దారాదత్తం అయిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి కేంద్రానికి వ్యతిరేకంగా అయినా వెళ్ళి ఇవి సాధించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి ప్రక్రియ చేపడతారనేసి ఆశిస్తున్నాం.
ఈ ఏడాది రాష్ట్ర చరిత్రలో చాలా ముఖ్యమైనటువంటి ఏడాదిగా రూపొందబోతా ఉంది. ఎందుకంటే మనం గతంలో ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా రాష్ట్ర విభజన చట్టం ద్వారా ఈ ప్రాంతానికి అమలు చేస్తామని చెప్పినటువంటివి సాధించుకోవడానికి పోలవరం కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, అదేవిధంగా అనకాపల్లి నుంచి విశాఖ భీమిలి వరకు మెట్రో రైల్వే తీసుకురావడానికి గురించి కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి గురించి కానీ చాలా రకాలైనటువంటి ఆందోళన కార్యక్రమాలు గతంలో చేయటం జరిగింది. రాష్ట్రంలో 2019లో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, రైల్వే జోన్ కానీ, మెట్రో రైలు కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాలకు ఇవ్వాల్సినటువంటి అభివృద్ధి నిధులు కానీ వస్తాయని ఎంతో ఆశగా ఎదురు చూడటం జరిగింది. కానీ ఈసరికే ప్రభుత్వం వచ్చి సుమారుగా 4.5 సంవత్సరాలు అవుతూ ఉంది. ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రాజెక్టు ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించలేదు. ఎంతో ఆశగా ఎదురు చూసాం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఆనాడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో శంకుస్థాపన సబ్బవరంలో వేయడం జరిగింది. ఆ ప్రాజెక్టు పూర్తవుతుందనేసి ఎంతో ఆశగా ఎదురు చూసాం. దాంతోపాటు పోలవరం కానీ, అదేవిధంగా రైల్వే జోన్ కానీ ఏ ఒక్క కార్యక్రమం ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి కనిపించలేదు. రాజశేఖర రెడ్డి గారి తనయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వ హయాంలో తప్పనిసరిగా ఈ ప్రాజెక్టులు పూర్తవుతాయి, ఆయన మొదలుపెట్టారు, ఈయన పూర్తి చేస్తారని అందరూ కూడా ఎదురు చూశారు రాష్ట్ర ప్రజలంతా. ముఖ్యంగా ఉత్తరాంధ్ర కానీ అటు రాయలసీమ కానీ చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలు. ఒక కొత్త ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా మనకి రైల్వే జోను 5 సంవత్సరాలు దిగువన ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఇప్పటికీ కూడా కార్యరూపం దాల్చలేదు.
ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటున్నారు తప్పితే స్థలం కేటాయించలేదనో, కేటాయించిన స్థలం పనికిరాదనో ఇవన్నీ ఏదో కుంటి సాకులు చెప్తున్నారు తప్పితే ఈ ప్రాజెక్టులు రావడానికి కావాల్సినటువంటి విధంగా చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నటువంటి దాఖలాలు అయితే కనిపించట్లేదు. 24 ఈ నూతన సంవత్సరం రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేసి మీ ద్వారా ప్రజలకి వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.
ఎలక్షన్ దగ్గర పడుతుంది
ప్రజా సమస్యలు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి 8 లక్షల ఎకరాలు, పోలవరం ఒక 8 లక్షల ఎకరాలు, ఇటువంటి ప్రాజెక్టులు అసలు ఒక్క అడుగు ముందుకు వెళ్ళటం లేదు. కొన్ని ఏదో రివర్స్ స్టాండర్డ్స్ పెట్టారు, ఆపారు, కొన్ని ఎవరో ఒకరితో చేయించాలి కాదు పనులు చేయించలేదు, అవటం లేదు. దాని ప్రాజెక్ట్ కాస్ట్ అయితే పెరిగిపోతా ఉంది. అది భయం వేస్తుంది, అంత ప్రాజెక్ట్ కాస్ట్తో ఈ ప్రాజెక్టులు అవుతాయా అని.
మీరు మళ్ళీ ఏదైనా పోరాటం చేయడానికి సిద్ధపడ్డారు సార్?
చూద్దాం. పోరాటం ఇది ఏ ఒక్కరి వల్ల కూడా అవ్వదు, అందరూ ప్రజలందరూ కూడా సంఘటితంగా పోరాటం చేయాలి. కానీ వీటి మీద వ్యవస్థలో మార్పు రావాలి. అన్ని రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు కానీ ఇతర పార్టీలు కానీ అందరూ కూడా ముందుకొచ్చి వీటి మీద ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి కలిసి పోరాటం చేయాలి. ఇవన్నీ కూడా అటువంటి పోరాటం చేయడానికి అసలు రూలింగ్ పార్టీ ముందుకొచ్చి నిలబడాలి, ఈ అన్ని పార్టీలు పిలిచి.
సార్, రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు
నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా ఆ అఖిలపక్షం సమావేశం జరగలేదు రాష్ట్రంలో. ఇటువంటి కీలకమైన ప్రజా సమస్యల గురించైనా పెట్టాలి కదా, మిగతా సమస్యలు ఎట్లా ఉన్నా అయిపోయింది. ఇంక 4.5 సంవత్సరాలు అయింది, ఇంకేముంటుంది ఇంకా? 4.5 సంవత్సరాలు అంటే చిన్న కాదు. ప్రజలైతే అఖండమైనటువంటి మెజార్టీ ఇచ్చారు ఈ ప్రభుత్వానికి. 151 ఎమ్మెల్యేలు 175కి చిన్న విషయం కాదు. 51%, 50 నుంచి 51% ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది. బహుశా అంత పర్సంటేజ్ వచ్చింది నేను ఎప్పుడు చూడలేదు. బహుశా ఈ రాష్ట్రంలో అంత హయ్యెస్ట్ పర్సంటేజ్ వచ్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అంత ప్రజాదరణ ఉన్నటువంటి ప్రభుత్వం ఎందువల్ల ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకి ఉపయోగపడేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోతే? ఉన్నవి నిలబెట్టుకుంటే చాలు. మనం కొత్తగా ఏం తీసుకొచ్చారని అడగట్లేదు, ఉన్నవి ఎందుకు నిలబెట్టలేకపోతున్నారు? దీని మీద ముందు ప్రజలందరూ కూడా స్పందించాలి. ఇవన్నీ కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఈ జాతీయ సంపద, ఒక స్టీల్ ప్లాంట్ అన్నది ఒక విశాఖపట్నం, ఉత్తరాంధ్ర సంబంధించి కాదు, ఆంధ్రాకి సంబంధించి కాదు, ఇది జాతీయ సంపద. ఇది భారతదేశానికి ఎంతో ప్రశస్తగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఇది. ఈ జాతీయ సంపదను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది.
టీడీపీ జనసేన
ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడానికి కాదు ఇవన్నీ కూడా.
సార్, రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా సార్?
పొత్తు గురించి మీరు ఏమనుకుంటున్నారు సార్?
రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా?
తెలియదు, ఇంకా ఇంకా నిర్ణయం తీసుకోవాలి.
మీ వరకు ఏమనుకుంటున్నారు?
మీ తాలూకు నిర్ణయం,
అదే నా వరకు నాకు ఇంకా తెలియదు ఏం చేయాలి.
మీ నిర్ణయం కోసం మీ కేటర్ కానీ మీడియా కానీ ఎదురు చూస్తుంది సార్.
అదే చూస్తున్నా, నా మీద ఒత్తిడి అయితే ఉంది అన్ని రకాల అన్ని వైపుల నుంచి.
2024.
చూస్తాను, సరైన టైంలో నిర్ణయం తీసుకోవడం ప్రయత్నం.
సార్, రాష్ట్రం అప్పు పాలైపోయింది కదా ఎక్కువ.
ఏమండి,
అప్పులు మాఫీ చేయమని ఏమైనా ఉద్యమం చేస్తే బాగుంటుంది.
రామచంద్ర.
సార్, ఇదే ప్రభుత్వ విధానాలు వ్యతిరేకిస్తూ టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుంది సార్, దానిపై మీ కామెంట్?
అప్పులు అన్న.